మంత్రిగారమ్మాయి శోభారాణి ఏదో కారు కింద పడి అకాల మరణానికి గురైంది. అయితే ఆ కారు ఎవరిదో ఏంటో ఎన్ని ప్రయత్నాలు చేసినా లాభం లేకపోయిందని పోలీసు శాఖ వారు ప్రకటించిన ప్రకటన కలకత్తాలో జగదీశ్వరరావు చూశాడు. ఇక పర్వాలేదనుకుని విశ్వనాథిని తీసుకుని వెనక్కి వచ్చేశాడు. అయితే ఆ వార్త పడిన పత్రికల్ని జగదీశ్వరరావు విశ్వనాథ్కి చూపించలేదు. శోభారాణి ప్రమాదవశాత్తు తన కారు కిందే పడి మరణించిందనే వార్త అతనికి తెలిస్తే మళ్ళీ విశ్వనాథ్ మొదటికే రావచ్చు. తను చేసిన ప్రయత్నాలన్నీ బూడిదలో పోసిన విస్కీయే. అందువల్ల ఏం చెప్పకుండా విశ్వాన్ని వెంటబెట్టుకుని వచ్చేశాడు. కొడుకు హుషారుగా ఉండడం చూసి వేమరాజు మహా ఆనందపడిపోయినా జగదీశ్వరరావు ఇచ్చిన వార్నింగ్ వల్ల ఆయన మంత్రిగారి గురించి గాని శోభారాణి గురించి గాని ఏం మాట్లాడలేదు. విశ్వనాథ్ బయటకు ఎక్కడకు వెళ్ళినా జగదీశ్వరరావు అతని వెంటనే ఉండేవాడు. ఒకరోజు విశ్వనాథ్ మాధురి ఇంటికని బయలుదేరాడు. అతని వెనక జగదీశ్వరరావు కూడా వెళ్ళాడు. అతను రావడం ఇష్టం లేకపోయినా ఇద్దరూ కలిసే వెళ్లారు. మాధురి విశ్వాన్ని అతని ముఖంలో కనిపించే కళని చూసి ఆశ్చర్యపోయింది. విశ్వం జగదీశ్వరరావుని ఆమెకు పరిచయం చేశాడు. విశ్వనాథ్ చాలాసేపు కలకత్తా అనుభూతులు, అనుభవాల గురించి చెప్తూ ఉంటే జగదీశ్వరరావు అడ్డుపడేవాడు. శోభొస్తోందా అని అడిగాడు విశ్వం అకస్మాత్తుగా. మాధురి ఆశ్చర్యపోయింది. జగదీశ్వరరావు కంగారు పడ్డాడు. మాధురి విశ్వం వైపే విస్తుపోతూ చూస్తూ ఉంటే, అదేంటమ్మా అలా చూస్తావు? నేను ఊళ్ళో లేనని ఆమె రావడం లేదా? మాధురి కళ్ళ నుంచి కన్నీళ్లు తిరిగిపోతున్నాయి. వాళ్ళింటికి ఫోన్ చేయనా? వద్దన్నయ్యా అంది మాధురి గాద్గదికంగా. అదేం? నీకు తెలీదా? ఏమైంది? అది ఓ యాక్సిడెంట్లో అని మాధురి చెప్తూ ఉండగానే జగదీశ్వరరావు చెప్పొద్దని వారించాడు. మాధురి జగదీశ్వరరావు వైపు చిత్రంగా చూసింది. విశ్వనాథ్కి శోభ చనిపోయినట్టు తెలీదా? అయితే ఆ యాక్సిడెంట్ గురించి అతనికేం తెలుసుండదా? వాళ్ళ నాన్నగారికి తెలుసు. బహుశా ఆయన విశ్వంతో చెప్పుండరు. విశ్వానికి శోభకి మధ్యున్న సంబంధం వేమరాజు గారికి తెలుసా? శోభ పోయిందని చెప్తే విశ్వం పిచ్చివాళ్ల అయిపోతాడని చెప్పుండ్రా? అంటే విశ్వం నిజంగానే శోభని ప్రేమిస్తున్నాడా? ఆమెలో ఉన్న 3 నెలల శిశువు విశ్వందేనా? ఏంటమ్మా యాక్సిడెంట్లో అని ఆపేశావ్ అని అడిగాడు విశ్వనాథ్. ఏం లేదన్నయ్యా, అప్పుడెప్పుడో మనకి యాక్సిడెంట్ జరిగింది కదా, అది గుర్తొచ్చన్నాను. జగదీశ్వరరావు లేచాడు. విశ్వం, మరింకా మనం వెళదామా? అలాగే మావయ్య, వెళ్ళొస్తామమ్మా. శోభొస్తే మట్టుకు చెప్పు, నేను కలకత్తా నుంచి వచ్చేశానని. నేను వాళ్ళింటికి ఫోన్ చేయాలని ఎంత ప్రయత్నించినా ఆ ఫోన్లన్నీ ఎంగేజ్డ్గా ఉంటున్నాయి. ఇక్కడికొస్తే మటుకు చెప్పేం అని మేనమామతో కలిసి వెళ్ళిపోయాడు. విశ్వనాథ్ వెళ్ళిపోయాక మాధురి నిజంగా ఏడ్చేసింది. శోభ చావు గురించి తెలిస్తే విశ్వం ఏమైపోతాడు? అసలు అతనికి ఈ వార్తను ఎలా చెప్పాలి? మర్నాడు పొద్దుట విశ్వనాథ్ ఫియట్ కారు తీసుకుని ఒంటరిగా బుక్ షాపుకి వెళ్ళాడు. తనకి కావలసిన పుస్తకాలు చూసుకుంటున్నాడు. ఓ గంట తర్వాత బయటకొచ్చేసరికి కారు దగ్గర ఎవరో ఒక అమ్మాయి మరో అమ్మాయి చేయి పట్టుకుని లాగుతోంది.
ఆ అమ్మాయి ఎవరు? చాలా అందంగా ఉంది. బాగా శ్రీమంతుల బిడ్డై ఉంటుంది. చాలాసేపు అయ్యాక ఒక పోలీస్ వ్యాన్, అందులోంచి ఇన్స్పెక్టర్ దిగడం, తనని పోలీస్ స్టేషన్కి లాక్కుపోవడం. ఆ అమ్మాయి పేరు చైతన్యట. ఎక్కడో విన్న పేరు. అవును, బాగా పరిచయమైన పేరు. ఆమె తనతో మాట్లాడింది. ఎప్పుడు, ఎక్కడ గుర్తు రావడం లేదు. పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లాక విశ్వనాథ్ని చాలామంది పోలీస్ ఆఫీసర్లు చుట్టుముట్టారు. అసలు వాళ్ళిలా తనని పోలీస్ స్టేషన్కి ఎందుకు తీసుకొచ్చారో విశ్వానికి అర్థం కాలేదు. అందులో పబ్లిక్ రోడ్డు మీద ఒక అందమైన అమ్మాయి ఎదురుగా పట్టుకుని తీసుకురావడం మరింత తలకొట్టేసినట్టు ఫీల్ అయ్యాడు. ఆ అమ్మాయి ఎవరు? ఎక్కడో చూసిన జ్ఞాపకం. ఎక్కడా? ఎంత గుర్తుకు తెచ్చుకున్నా గుర్తుకు రావడం లేదు. మిస్టర్ విశ్వనాథ్. విశ్వం ఉలిక్కిపడి చూశాడు. చుట్టూ పోలీసులే. ఈ వారం రోజులుగా మీరెక్కడున్నారు? ఎందుకు? కావాలి. కలకత్తాలో. అక్కడికెందుకు వెళ్లారు? అదేం ప్రశ్నండి, ఊరికే వెళ్ళాను, ఊరంతా చూశాను. ఒక పోలీస్ ఆఫీసర్ అతని ముందు ఒక పత్రిక తీసి చూపించాడు. ఈ వ్యాసం మీరే రాశారు కదూ? విశ్వం పుస్తకంలోని వ్యాసం వైపు చూసి తల ఊపాడు. అందులో మీరు రాసిందేంటి? ఏం మీరు చదవలేదా? చదివాం. బోళాశంకర మంత్రిగారికి మొన్న శనివారం చనిపోయిన మంత్రిగారికి భేదాభిప్రాయాలు ఉన్నాయని రాశారు. ఆయన చనిపోవడానికి బోళాశంకర మంత్రిగారికి సంబంధం ఉందని రాశారు. సంబంధం ఉందని రాయలేదు, సంబంధం ఉండుండొచ్చని రాశాను. రెండు ప్రయోగాలకు తేడా ఉంది. రుజువు చేయగలరా? రుజువులు లేకుండా రాయను. వెల్, అందుకే నన్ను ఇక్కడికి తీసుకొచ్చారా? అదొక కారణం. మరో ముఖ్యమైన విషయం కూడా ఉంది. ఏంటది? బోళాశంకర మంత్రి గారి అమ్మాయి చనిపోయింది. ఎవరు? శోభ. షాక్ కొట్టినట్టు లేచి నిలబడ్డాడు. మీకు తెలీదా? ఆఫీసర్ ప్రశ్నకు సమాధానం ఇవ్వలేదు విశ్వం. శోభ చనిపోయిందా? ఎలా? ఎలా? ఎప్పుడు? యాక్సిడెంట్లో పోయింది. యాక్సిడెంట్? ఎలాంటి యాక్సిడెంట్? మరింత విస్తుపోతూ అడిగాడు. ఏం తెలియనట్టు మాట్లాడకండి. మీరవాళ మీ కారుతో ఆమెకు డాష్ ఇచ్చి వెంటనే కలకత్తా వెళ్ళిపోలేదు? క్షణం అతని నోట మాట రాలేదు. కలకత్తా వెళ్ళడం నిజమే, కానీ నేను ఆమెను నా కారుతో డాష్ ఇచ్చి కలకత్తా పారిపోయానంటారా? అవును. Don't talk rubbish. నేను శోభను చంపుకుంటానా? అంటే మీరామెను ప్రేమించారా? ప్రేమంటే ఎస్, ప్రేమించాను అంటూ మెల్లగా కూర్చున్నాడు. మరెందుకు ఆమెను కారుతో డాష్ ఇచ్చి? ఏంటండి ఇందాకటి నుంచి కారు డాషు యాక్సిడెంటు అని తెగ అడుగుతున్నారు? అవును, మీరే ఆమెకు మీ కారుతో డాష్ ఇచ్చి చంపారు కాబట్టి. షటప్ అని విశ్వం చప్పున లేచి ఇన్స్పెక్టర్ షర్టు పట్టుకున్నాడు. ఇన్స్పెక్టర్ అతన్ని ఒక్క దెబ్బతో కుర్చీలో కూలబడేట్లు చేశాడు. విశ్వం తల తిరిగింది. క్షణం అతను ఏం మాట్లాడలేకపోయాడు. మెదడు మొద్దుబారిపోయింది. తను ఎప్పుడు యాక్సిడెంట్ చేశాడు? ఎంత ఆలోచించినా గుర్తుకు రావడం లేదు. వెల్ మిస్టర్ విశ్వనాథ్, మీరు శోభారాణ్ణి ప్రేమించానన్నారు. పెళ్లి చేసుకోవాలనుకున్నారా?
విశ్వం ఇన్స్పెక్టర్ వైపే కన్నార్పకుండా చూస్తున్నాడు. అమాయకంగా చూడకండి, చెప్పండి, పెళ్లి చేసుకోవాలనుకున్నారా? విశ్వం తల అడ్డంగా తిప్పాడు. అంటే ఆమెతో కేవలం సరసాలాడి వదిలేద్దామనుకున్నారా? What do you mean? సరసాలాడ్డమంటే తెలీదా? ఒంటరిగా ఆమెను సినిమాలకు తీసుకువెళ్ళడం, ఆమెతో కులకడం, ఇప్పుడు ఆమెకు నెల తప్పగానే ఆ రహస్యం బయటికెక్కడ పొక్కుతుందో అని ఆమెను కారుతో డాష్ ఇచ్చి చంపేసి ఏం తెలియనట్టు కలకత్తా పారిపోవడం. ఆమెకు నెల తప్పిందా? How is it possible? ఏం ఎందుకు కాదు? స్త్రీ పురుషులు కలిస్తే స్త్రీకి గర్భం రావడం సహజం కాదా? హౌ ఎలా సాధ్యం? ఆమెను నేను కనీసం తాకనైనా తాకలేదే. కానీ గర్భం ఎలా వచ్చింది? ఆశ్చర్యపోతూ తనలో తానే గొణుక్కున్నట్టు అన్నాడు. తాకలేదా? తాకనైనా తాకలేదా? వ్యంగ్యంగా అన్నాడు ఇన్స్పెక్టర్. నో ఇన్స్పెక్టర్, నేను ఆమెను ప్రేమించాను, సోదరిలా ప్రేమించాను, నా స్వంత సోదరిలా ప్రేమించాను. సొంత సోదరులా ప్రేమించారు, కానీ ముందు నెల తప్పించి తర్వాత ప్రాణాన్ని తప్పించేశారు కదూ? ఇన్స్పెక్టర్! విశ్వం అరిచాడు. మీ అరుపులకి హోదాలకి జడిసే జనం కాదిక్కడుంది. నిజం చెప్పేయండి, లేకపోతే మీ చేత నిజం చెప్పించడానికి మేము ఉపయోగించే విధానాలు పచ్చి దొంగకైనా ప్రెసిడెంట్కైనా ఒకటే. విశ్వం క్షణం మాట్లాడలేదు. నేను నిజమే చెప్తున్నాను, నమ్మకం లేకపోతే మీ ఇష్టం. మరో ఇన్స్పెక్టర్ విశ్వం దగ్గరకు వచ్చాడు. మిస్టర్ విశ్వనాథ్, మీరు చిన్నవారు కాదు, చదువుకున్నారు. మీ నాన్నగారు ఏ హోదాలో ఉన్నారో మీకు తెలుసు. క్షణికమైన ఉద్రేకంలో ఇద్దరూ తప్పు చేసి ఉండొచ్చు. విశ్వం అతని వైపు చూశాడు. కమాన్, నిజం చెప్పేయండి. నేను చెప్తోంది నిజం కాకపోతే మీకు కావలసిన నిజమేంటో మీరే చెప్పండి. శోభారాణ్ణి మీరు చంపారు. అది మీరు చెప్పమన్న నిజమైతే అది నేను చెప్పే అబద్ధం అవుతుంది. ఇక్కడ అబద్ధాన్ని రికార్డు చేసుకుంటే రేపు కోర్టులో ఏది నిజమో ఏది అబద్ధమో దానికి అదే తెలుస్తుంది. కోర్టులో ఏం తేలుతుందో తర్వాత మాట. ఇక్కడ మాకు కావాల్సింది మీ స్టేట్మెంట్. కేవలం నా స్టేట్మెంట్ కావాలనుకుంటే నేను ఆమెను చంపలేదు. ఆమె చనిపోయిందని మీరంటున్న రోజున నేను ఆమెను కనీసం చూడనైనా చూడలేదు. ఒక ఇన్స్పెక్టర్ అతని దగ్గరకు వచ్చాడు. వెల్, మీ మాట నమ్ముతున్నాం, కానీ కలకత్తాకి మీరు ఆవాళే వెళ్లారు. ఎందుకు వెళ్లారు అన్న ప్రశ్నకి సరదాగా వెళ్ళానని అంటున్నారు. మీరొకరే కలకత్తా వెళ్లారా, లేక ఎవరైనా తోడున్నారా? మా మామయ్య జగదీశ్వరరావు గారు కూడా వచ్చారు. ఆయన ప్రస్తుతం ఎక్కడున్నారు? ఈ ఊళ్ళోనే ఉన్నారు. ఇద్దరూ కలిసే కలకత్తా నుంచి వచ్చారా? విశ్వనాథ్ తల ఊపాడు. విశ్వనాథ్ దగ్గర నుంచి స్టేట్మెంట్ తీసుకోమని చెప్పి ఇద్దరు ఇన్స్పెక్టర్లు జగదీశ్వరరావు ఇంటికి వెళ్లారు. కానీ జగదీశ్వరరావు ఇంట్లో లేడు. విశ్వనాథ్ని పోలీసులు బజార్లో అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్లారని తెలియగానే జగదీశ్వరరావు అడవుల్లోకి పారిపోను లేదు, అండర్ గ్రౌండ్లో దాక్కోను లేదు. కంగారు అసలే పడలేదు. తాపీగా వేమరాజుకి ఫోన్ చేశాడు.
ఆయనకు కూడా అప్పుడే విశ్వనాథ్ అరెస్టు గురించి తెలిసింది. ఆయన మాత్రం తెగ కంగారు పడిపోయాడు. ఎవరెవరికో ఫోన్లు చేసేయాలనుకున్నాడు. ఎవరికి చేసినా ప్రమాదమే అనిపించింది. జగదీశ్వరరావు కోసం ఫోన్ చేశాడు. అవతల జగదీశ్వరరావు వేమరాజు కోసం ఫోన్లో ట్రై చేస్తున్నాడు. అందువల్ల ఇద్దరు ఫోన్లు ఎంగేజ్డ్గా ఉన్నట్టు వినిపించేవి. చివరికి ఇద్దరూ ఫోన్లో కలిశారు. విశ్వాన్ని అరెస్టు చేశారట జగ. అయితే ఏమైంది అన్నాడు జగదీశ్వరరావు ధీమాగా. ఏమైందేంటయ్యా, ఇది రుజువైతే? రుజువు అవ్వాలి కదా. ఈ మధ్యలో ఎంత తతంగం జరుగుతుందో మీకు తెలీదా? సాక్ష్యాలు కావాలి, వాదనలు జరగాలి. సాక్ష్యాలు వాదనలు అలా ఉంచు, మధ్యలో విశ్వమే తనే ఆమెను యాక్సిడెంట్ చేశానని చెప్పేస్తాడేమో. చెప్పడు. చెప్పేస్తాడయ్యా, వాడి సంగతి నీకు తెలీదు. తెలుసునయ్యా, బాగా తెలుసు. వాణ్ణి నువ్వు కన్నావు అంతే. కానీ వాడి తత్వాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నవాణ్ణి నేను. వాడు ఎంత సెంటిమెంటల్ ఫూలో అంత ధైర్యస్తుడు. కానీ ఈ యాక్సిడెంట్ వాడే చేశాడు అని మీకు తెలుసు, వాడికి తెలీదు. నాతో ఉన్న ఈ వారం దినాల్లో మర్చిపోయాడు. కాదు, మర్చిపోయేట్టు చేశాను. ఎంత చేసినా వాడు నిజం చెప్పేస్తే? చెప్పడు చెప్పడు. వాడు చెప్పడని నేను హామీ ఇస్తుంటే వాడికంటే ముందు మీరే చెప్పేస్తాడని అరుస్తారేంటి? వాడు ఏం చేయలేదు, చేయలేడు అని మీరనుకుని ధైర్యంగా ఉండండి. మిగతాది నేను చూసుకుంటాను. కానీ కానీలు అణాల గురించి మర్చిపోయావయ్యా మగడా. నీ మాటలు వింటూ ఉంటే వాడికంటే ముందే నువ్వే పోలీసులకు చెప్పేసేటట్టున్నావు. మీకెందుకు, మీకేం తెలియనట్టు అలా ఉండండి, మిగతాది నేను చూసుకుంటాను. అలాగే అన్నాడు వేమరాజు నిట్టూర్పు విడుస్తూ. జగదీశ్వరరావు రిసీవర్ని హుక్ మీద పెట్టేసి మెల్లగా బయటకు వెళ్ళాడు. ఆ వెళ్ళడం వెళ్ళడం తిన్నగా ఊళ్ళో ఉన్న చిన్న బార్లోకి పోయి చిన్న చిన్న పెగ్గలు ఆర్డర్ చేస్తూ సిప్ చేస్తూ కూర్చున్నాడు. అతని కోసం ఊరంతా తిరిగి తిరిగి చివరికి బార్లో పట్టుకున్నారు పోలీసులు. వాళ్ళని చూసి జగదీశ్వరరావు భయపడలేదు. ధీమాగానే పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. మీరు 10 రోజుల క్రితం ఎక్కడున్నారు? 10 రోజుల క్రితం అంటే సమయం చెప్పండి. రాత్రి 9 గంటలకు. 9 గంటలకా? అప్పుడు నా అడ్రస్ కేర్ ఆఫ్ బార్. హాస్యం కాదు, మేం పోలీసులం. నేనేం హాస్యం ఆడడం లేదు. మీరు పోలీసు డ్రెస్లోనే ఇప్పుడు ఉన్నది. ఏ ఊళ్ళో, ఏ బార్లో ఉన్నారు? ఈ ఊళ్ళోనే. మీరిప్పుడు నన్ను తీసుకొచ్చిన బార్లోనే. కలకత్తాలో లేరు? కలకత్తాలో క్రితం వారం ఉన్నాను. కలకత్తాలో ఎందుకున్నారు? బాగుంది, ఉండకూడదా? ఉండొచ్చు, కానీ కలకత్తాలో ఎందుకున్నారు? బాగుందండి మీ ప్రశ్న. వెయ్యిళ్ల పూజారిని ఈ క్షణంలో మీ పోలీస్ స్టేషన్లో ఉన్నాను. ఎందుకున్నానంటే మీరు తీసుకొచ్చారు గనక అని సమాధానం చెప్పాలి. మీరు కలకత్తా ఎందుకు వెళ్ళారు? చెప్పానుగా, వెయ్యిళ్ల పూజారినని పని మీద వెళ్ళాను. ఏం పని? మీకు చెప్పాలా? చెప్పాలి. ఒక కేసుని దర్యాప్తు చేస్తున్నాం. నా మీద? ఒక విధంగా. ఏంటా కేసు? చెప్తా. మీతో విశ్వనాథ్ ఉన్నాడా? లేడు. కానీ మీరు విశ్వనాథ్ కలిసి వారం దినాల క్రితం కలకత్తా వెళ్ళారని మా దగ్గర సాక్ష్యాలున్నాయి.
అవును, నేను విశ్వనాథ్ కలిసే కలకత్తా వెళ్ళాం. కానీ ఇప్పుడే మీరు విశ్వనాథ్ మీతో లేరని చెప్పారు. అవును, ఆ వాళ్ళ రాత్రి బార్లో నాతో పాటు విశ్వనాథ్ లేడు. మరెక్కడున్నాడు? తెలీదు. ఇద్దరూ కలిసే కలకత్తా వెళ్ళారుగా. వెళితే ఇద్దరూ ఒకచోట అంటే ఒక హోటల్లో లేరా? ఒకే హోటల్లో ఉన్నాం. కానీ నేను బారుకి వెళ్ళాను, అతను ఎక్కడికో వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళుంటాడు? నాతో ఏం చెప్పలేదు. పోనీ మీ ఇద్దరూ కలిసి కలకత్తా ఎందుకు వెళ్ళారు? కలకత్తా చూడాలని. కలకత్తా చూడ్డానికి ఆవాళే వెళ్ళాలా? ఆవాళే అంటున్నారు. ఊరెళ్ళడానికి ముహూర్తాలు చూసుకుని వెళ్ళాలంటారా? ఆ వాళ్ళ మంత్రిగారు అమ్మాయి శోభారాణి ఒక యాక్సిడెంట్లో చనిపోయారు. అవునట, కలకత్తాలో ఓ పేపర్లో చూశాను. మీరు వెంటనే తిరిగి వచ్చేయలేదు? ఎందుకు రావాలి? మంత్రిగారు అమ్మాయి చనిపోయిందని. మంత్రిగారు అమ్మాయి చనిపోతే నేను తిరిగి వచ్చేయాలా? చూడండి, దేశంలో 22 రాష్ట్రాలున్నాయి. రాష్ట్రానికి సుమారు 25 మంది మంత్రులు ఉన్నారనుకుంటా. దేశం మొత్తం మీద 600 వరకు మంత్రులుంటారు. ఒక్కో మంత్రిగారు సంతాన నిరోధం చేయకుండా ఉంటే ఒక్కొక్కరికి 10 మంది పిల్లలు చొప్పున దాదాపు 6000 మంది సంతానం ఉంటుంది అందరికీ కలిపి. వీళ్ళు రోజుకొకరు చొప్పున పాపం శమించుగాక పోయినా వీళ్ళందరినీ చూడ్డానికి వెళ్లాలంటే ఏడాదిలో ఉన్న 360 రోజులు చాలవు. ఇన్స్పెక్టర్ అతని మాటలు నాపాడు. డోసు ఎక్కువై ఏదో పేలుతున్నాడు అనుకున్నాడు. చూడండి జగదీశ్వరరావు గారు, ఈ విశ్వనాథ్ గారు మంత్రిగారమ్మాయి శోభారాణి ఒకరినొకరు ప్రేమించుకున్నారు. అయితే ప్రేమికురాలు చనిపోతే విశ్వనాథ్ తిరిగి వచ్చేస్తాడుగా? వచ్చేస్తాడు. మరెందుకు రాలేదు? బహుశా అతనికి ఆ దుర్వార్త తెలియకపోయి ఉండాలి. అతను పేపర్ చూడలేదా? చూసుండకపోవచ్చు. మీరు పేపర్ చూశారుగా, మీరేనా ఎందుకు చెప్పలేదు? నాకు ఆ వార్త గుర్తులేదు. ఇంత పెద్ద దుర్వార్త మీకు గుర్తులేదా? పెద్ద వార్తని మీరనుకుంటున్నారు, కానీ ఆ వార్తను 9వ పేజీలోనో 10వ పేజీలోనో చిన్న అక్షరాలతో వేశారు. అదీగాక ఆ వార్త పక్కనే ఫలానా సబ్బు వాడితే మీ చర్మ సౌందర్యం యమదేదీప్యమానంగా పెరిగిపోతుందని ఒక అర్ధనగ్న సుందరి ఫోటోని అర పేజీ అంత ప్రింట్ చేశారు. ఆ సుందరిని చూస్తూ ఆ దుర్వార్త మర్చిపోయి ఉంటాను. అంటే పత్రికల్లో ప్రింట్ అయ్యే సుందరాంగుల చిత్రాలే చూస్తారు గాని ఇలాంటి దుర్వార్తల్ని అంతగా పట్టించుకోరా? ఏం చేయని చెప్పండి, అసలే బ్రహ్మచారిని, పైగా కాస్త డోసులో ఉన్నాను. ఇన్స్పెక్టర్ అతన్ని సగంలోనే ఆపేసి, పోనీ కలకత్తా నుంచి వచ్చిన తర్వాతనైనా ఈ దుర్వార్తని విశ్వనాథ్తో చెప్పారా అన్నాడు. నేనెందుకు చెప్తానండి, వాళ్ళిద్దరికున్న సంబంధం నాకు తెలిస్తే కదా. నిజంగా తెలీదా? తెలీదని తెలుగులోనే కదండి చెప్తున్నాను. విశ్వనాథ్ శోభారాణి ప్రేమించుకున్నారని విశ్వనాథే చెప్పాడు. అయితే అతన్ని అడగకుండా నన్నెందుకు వేధిస్తారు? మీరు అందులో భాగస్థులు కాబట్టి. సర్రున లేచాడు జగదీశ్వరరావు. తాగింది నేనా మీరా అన్నాడు కోపంగా. మిస్టర్ జగదీశ్వరరావు అని అరిచాడు ఒక ఇన్స్పెక్టర్. ఎస్, స్పృహలోనే ఉన్నా, మెల్లగడిగినా వినబడుతోంది. ఈ దుర్మరణంలో నాకు భాగముందని నేరారోపణ చేస్తున్నారు. ఎలాంటి భాగం, ఎంత భాగముందో చెప్పగలరా?
విశ్వనాథ్ కారుతో మీ శోభారాణికి డాష్ ఇచ్చాడు. ఆమె వెంటనే చనిపోయింది. విశ్వనాథ్ కారుని తీసుకుని తండ్రి దగ్గరకు వెళ్ళాడు. తర్వాత మీరు బంగ్లాకొచ్చి నేరస్తుడైన విశ్వనాథ్ని పోలీసులకు అప్పచెప్పకుండా కలకత్తా తీసుకుపోయారు. అంతేనా నా భాగం? అయితే నా మాట వినండి. కలకత్తా వెళ్ళాలని ఇండియన్ ఎయిర్లైన్స్కి వెళ్ళి 2 టికెట్లు తీసుకుని వేమరాజు బంగ్లాకి వెళ్ళాను. తర్వాత నేను విశ్వనాథ్ కలిసి ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఫ్లైట్లో కలకత్తా వెళ్ళాం. ఎయిర్పోర్ట్కి కారులో వెళ్ళారా, ట్యాక్సీలోనా? కారులోనే. ఎవరి కారు? విశ్వనాథ్ది. డ్రైవర్ని మీతో తీసుకెళ్లారా? లేకపోతే కారుని ఎయిర్పోర్ట్ నుంచి తిరిగి బంగ్లాకి ఎవరు తీసుకొస్తారు? కానీ డ్రైవర్ ఆ కారుని ముట్టుకోలేదంటున్నాడు. మిమ్మల్ని చూసి భయపడి అలానుంటాడు. మేమంత భూతాల్లాంటి వారమా? ప్రపంచాన్ని 3 సార్లు చుట్టొచ్చిన వాణ్ణి నాకే మీ కాకి దుస్తుల్ని చూస్తూ ఉంటే వణుకు పుట్టుకొస్తుంది. పాపం, కేవలం డ్రైవర్గానే పడున్న వాడికి భయం కలగదా? ఇలా యాక్సిడెంట్ జరిగినట్టు విశ్వనాథ్ మీతో చెప్పలేదా? వాడు యాక్సిడెంట్ చేస్తే కదా నాతో చెప్పేది. ఆయన యాక్సిడెంట్ చేయలేదని మీకేం తెలుసు? యాక్సిడెంట్ చేశాడని మీకేం తెలుసు? కారంతా శుభ్రంగా అప్పుడే కడిగినట్టుంది. అవును, విశ్వనాథ్ బయటికి ఎక్కడికి వెళ్ళినా కారు బంగ్లాకి తీసుకురాగానే కారుని శుభ్రపరుస్తాడు. కారంటే వాడికి ప్రాణం. కలకత్తాలో ఉన్న వారం దినాల్లో విశ్వనాథ్ మీతో ఏం చెప్పలేదా? ఏం చెప్పాడనుకుంటున్నారు? యాక్సిడెంట్ గురించి. అలాంటిదేం చెప్పలేదు. ఒకవేళ నిజంగా అతనే యాక్సిడెంట్ చేసుంటే భయంతో వణికిపోతూ మాట్లాడేవాడు. కానీ అలాంటి భయమేమీ అతనిలో నేను కనిపెట్టలేదు. పోలీసులు క్షణం మాట్లాడలేదు. ఎన్ని రకాలుగా ఎన్ని విధానాలు ప్రయోగించి ప్రశ్నిస్తున్నా జగదీశ్వరరావు ఎక్కడా తొనకడం లేదు, బెణకడం లేదు. సరే జగదీశ్వరరావు గారు, రేపు మళ్ళీ మీరు ఒకసారి పోలీస్ స్టేషన్కి రాగలరా? తప్పకుండా. ప్రస్తుతానికి నేను ఇక వెళ్ళొచ్చా? పోలీస్ ఇన్స్పెక్టర్ తల ఊపాడు. జగదీశ్వరరావు లోలోపలే నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు.